కూర్చో.
చేస్తాను, ఫోన్ చేస్తాను.
హలో, ఇద్దరు దేవుని కాడ ఇద్దరు ఈడ ఇద్దరు చెయ్యొత్తి.
అన్నా ఓకే అన్నా, అన్నా వెంకరారెడ్డి అన్న ఓకే.
మనం ఇచ్చేది లేదులే, వాళ్ళే తీసుకుంటారులే, మనం ఏం
ఆ, కూర్చోండి కూర్చోండి.
పేరు చదువు, పేరు చదువు.
ఆ. అన్నా అన్నా ఆయన మైక్ ఆయన.
మైక్
ఓంకార వెంకటేశ్వర స్వామి బోరెడ్డి కేశవరెడ్డి గారు అన్న ఖాళీ తీయనా. ఎనిమిది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రిత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందిన బోడిది గుడ్డది బోడిది కారణం చెప్పలేదు. ఏడు. అయ్యా మేక కృష్ణమోహన్ గారు,
మైక్ ఆపమని ఎవరు ఆపాలే మైక్.
మేక కృష్ణమోహన్ అన్న ఘంటసాల
ఇగో బాలు బాలు ఇక్కడే ఉన్నాడులే, ఇక్కడే ఉన్నాడు అన్న.
సద్ద మీ సద్ద జత నంది శివుడా నంది చింటూ
ఫ్రెండ్స్ మీరు
అడిగినమయ్యో. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశ్రయం ఎంకేఎం బోల్స్ మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల. తొమ్మిది.
వరుసగా వస్తున్నాయి అబ్బా, వరుసగా వస్తున్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమాందిన్య.
ఎనిమిది ఏడు తొమ్మిది
రెండు ఉన్నాయి. ఐదు. ఈ పూట సాయంత్రం ఫస్ట్ జత నానా మీరు ఖచ్చితంగా చెప్తున్నా ముందుగానే పాదొక్క నాలుగు కోట్లకి రావాలి, మనం చేసినట్టు చేయొద్దు.
ఒక తగ్గింది.
మొన్న మేం కాదు కదా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రమం ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
నాలుగు
నాలుగు. ఈ పూటే రెడీగా.
ఈ పూట
లాస్ట్ కాడే
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రమం నందమూరి తారక రామ బోల్స్ పక్కన కోటేశ్వరరావు గారు టంగుటూరు. ఆరు.
ఒక ఆరు వచ్చిందా? అది ఆరు ఇప్పుడు వరుసగా దిగింది.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశ్రత ఎంకేఎంఎల్ మేక కృష్ణమోహన్ గారు ఘంటసాలని కమ్మాయిన్ పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు, మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారు.
పదకొండు మూడు పదకొండు పదకొండు లాస్ట్ మంచిగా అనుకున్నా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో మీనిగా కాసయ్య గారు కొండపేట, మీనిగా కాసయ్య గారు.
చెప్పులు ఇచ్చినా
కాసేల మనిషి ఎవరు?
కాశయ్య
మీనిగా కాసయ్య గారు.
కాశయ్య కాశయ్య
మనసులో వాళ్ళు పేరు రాయమంటారు. తీనా రాదేనా? తీ తీ.
ఓ మీ చెప్పులు ఇడుచు, చెప్పులు ఇడుచురా.
రెండు.
రెండు రెంటే ఉండేదంటే కదా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రతో కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు ఇనిమెట్ల కంబైన్ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున దేవి ఆశ్రతో వైపిఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు.
పది.
పది.
వాళ్ళ ఇష్టం.
శ్రీ ఎల్లాలమ్మ తల్లి ఆశ్రతో Sai Nandi breeding bull centre Dasari Narayanarao గారు, సీతారామపురం, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు.
ఒకటి రెండే మూడు అంటే ధరలే.
మూడు ఒకటి మూడు సరిపోయింది. శ్రీ మునీశ్వర స్వామి ఆశ్రమ లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. అడికమ్మని వచ్చిందా అయితే?
వచ్చిందిలే, వచ్చిందిలే. ఎంత బి?
ఏ చెప్.
ఒకటే ఒకటే
అన్నా వెంకరా, ఒక్కసారి చదవా అన్నా? అన్న, ఒకసారి అరకండి అన్న, అరకండి అన్న, అరకండి. ఒకసారి చదివేశాను సార్.
మంది ముందు అది రాయి, చెప్పాలి.